దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. గుమ్మడికాయ ఊరగాయ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: తరిగిన గుమ్మడికాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు, జీలకర్ర, వెనిగర్, సాల్ట్, తినే సోడా, గరం మసాలా, కలర్. గుమ్మడికాయ ఊరగాయ తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి దానిలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచీ వేసి కాసేపు వేగనిచ్చి ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఆ తర్వాత బాండీలో నూనె పోసి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయించుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. ఆ తర్వాత కారం, ఉప్పు, వెనిగర్, కలర్, ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్, తరిగిన గుమ్మడికాయ ముక్కలు వేసి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే నోరూరించే గుమ్మడికాయ ఊరగాయ రెడీ. ఓకేనండి, దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసాం కదా. ఇప్పుడు మరి టేస్ట్ చేసేద్దాం. ఓకే లత గారు, గుమ్మడికాయ ఊరగాయ చాలా బాగుందండి. మా సఖీ ప్రేక్షకులందరికీ కూడా చాలా డిఫరెంట్ ఊరగాయ చూపించినందుకు మీకు ధన్యవాదాలండి.
Thanks అండి.
సఖులు చూశారు కదా ఈనాటి మన వంటల సందడి కార్యక్రమాన్ని. మరి మీరు కూడా మా కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు ఫోన్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఇది ఇవాల్టి వంటల సందడి కార్యక్రమం. రేపటి వంటల సందడి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.